ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మీరు కోరిన కోరికలన్నీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మం ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ, కోరిక తీరలేదని కోపంగా ఉన్నావా? నీకోసం బాబా గొప్ప శుభవార్తను తెచ్చాను. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే వినాలమ్మా. అది కూడా నీ కంటపడ్డ 30 నిమిషాల్లో విని తీరాలి. నిర్లక్ష్యం చేశావా ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా కూడా నీతో మాట్లాడడానికి నాకు సమయం ఉండదేమో. జాగ్రత్త, నిర్లక్ష్యం చేయకు, అశ్రద్ధతో ఉండకు తల్లి. ఎందుకంటే సాక్షాత్తు నీ బాబా నీకోసం తరలి వస్తున్నానమ్మా, కదలి వస్తున్నాను. నీ కోరిక తీరలేదని బాధతోనూ కోపంతోనూ ఉన్నావు కదూ. అందుకే నీకోసం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 శుభవార్తలు తీసుకొచ్చి నీ దుస్తుట్లో పోయబోతున్నాను. అందుకే జాగ్రత్తగా విని తీరాలి. ఏం చెప్తున్నానో, ఆ శుభవార్తలు నీకు ఏమి అందించబోతున్నానో ఖచ్చితంగా తెలుసుకుని తీరు బిడ్డ. ఎందుకో తెలుసా? సాక్షాత్తు నీ బాబా నీ దగ్గరకు రావడం అంటే ఎన్ని జన్మల పుణ్యఫలం ఉంటే ఆ అదృష్టం నీకు దక్కుతుంది బిడ్డ. కనుక ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకమ్మా, జాగ్రత్త అంటూ మరీ మరీ సాయినాథుడు ఎంతగానో హెచ్చరిస్తున్నారు, జాగ్రత్తలు చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు? ఇంతకీ సాక్షాత్తు బాబావారే అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమి ఇవ్వబోతున్నారు? ఆ గుడ్ న్యూస్లు ఏంటి? నిజంగా ఎంత అదృష్టం చేసుకుని ఉంటే ఇలాంటి ఒక శుభవార్త మన చెవిన పడుతుందండి. ఇంతమంది సాయి బిడ్డలు ఉండగా, ఇంతమంది బాబా భక్తులు ఉండగా మన కంట పడింది, మన దాకా వచ్చింది, మన వరకు చేరింది అంటే దాని అర్థం ఏంటి? మన కోసం మాత్రమే తీసుకొచ్చిన సందేశం అని మనకు అనిపించడం లేదా? ఇది ఎవరికైతే కంట పడుతుందో వారి కోసమే ఈ సందేశం అని అర్థం. మిగతా వారి కంట ఎందుకు పడలేదు? మన కంట మాత్రమే మన కోసమే మన కంట్లో పడింది కనుక ఎటువంటి పరిస్థితులను నిర్లక్ష్యం చేయకుండా సాయినాథుని సందేశాన్ని, ఆ శుభవార్తను అందుకుని మనం కనుక మన భవిష్యత్తును మార్చుకున్నాము అంటే ఎంతో అద్భుతంగా మారిపోతుంది. సాయినాథుడు ఇచ్చిన సందేశాలను మనం అందుకుని అలా నడుచుకుంటూ బాబావారి గొడుగు నీడకు చేరుకున్నాము అంటే కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా అంతటితో అంతమైపోతాయండి. కనుక బాబావారి సందేశాన్ని ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోకి చిన్న లైక్ ఇచ్చి ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ఆ శుభవార్తలు ఏంటి అనేది తెలుసుకుందాం.
అలాగే కొన్ని మార్పులు చేర్పులు చేసుకుందాం, తప్పులు సరిదిద్దుకుందాం అని బాబావారు కూడా మీరు తప్పులు సరిదిద్దుకోండి అమ్మా, నేను నీకు చక్కగా తెలియచేస్తాను నువ్వు చేస్తున్న పొరపాట్లను అని చెప్తూ ఉన్నారు. కనుక తప్పకుండా సాయినాథుని సందేశం తెలుసుకుందాం. ఇంకా బాబావారు ఈరోజు ఇంకా లైక్ ఇచ్చి ఇవ్వకపోతే కనుక ఇచ్చి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే నాకు అందించండి ఫ్రెండ్స్. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మీరు చెప్తూ ఉంటే మాకు బాబావారే సాక్షాత్తు వచ్చి చెప్తూ ఉన్నారు అన్నట్టు అనిపిస్తుంది. మా సమస్యలతో మేము అల్లాడిపోతున్న స్థితిలో ఉన్న చోటు నుంచి చక్కని పరిష్కార మార్గం అనేది, రిజల్ట్ అనేది మాకు వస్తూ ఉన్నాయి. ఇవి సందేశాలు వినడం వల్ల నిజంగా సాయినాథుని ఆశీస్సులతో మాకు ఎంతో మంచి జరుగుతుంది అక్క. 100కి 100% కూడా జరిగి తీరుతున్నాయి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యలకైనా సరే చిటికలు పరిష్కరించి ఇస్తున్నారు మన సాయినాథుడు. నిజంగా సాయినాథుడు ఎంతో మా కోసంగా పర్సనల్ విషయాల్లో కూడా మా ఇంట్లో ఏదైనా సరే ఎక్కడికైనా ఏదైనా తెలుసుకోవడానికి వెళ్తానికి ఇష్టపడరక్క. కానీ అటువంటి మాకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా బాబావారి దగ్గర మాకు బాధపడాల్సిన అవసరం లేదు. మూడో కంటికి తెలియాల్సిన అవసరం లేకుండానే మా ప్రాబ్లమ్స్ మేము సాల్వ్ చేసుకుంటున్నాం. మా ఇంట్లో ఉండి ఎవరికి తెలియకపోయినా సరే పూజల ద్వారా కానీ ఎవరు చెప్పినా చెప్పకపోయినా మేము ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవనివ్వండి చిటికలో పరిష్కరించి మా సాయినాథుడు మనకిస్తూ ఉన్నారు. నిజంగా ధనం నిలకడగా అయినా లేదంటే విదేశీ ప్రయాణాలు అని ఏవేవో ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉండనే ఉంటాయి. ఇవన్నిటికీ కూడా బాబావారు మాకు ఎంతగానో సహాయం అందిస్తూ ఉన్నారు. నిజంగా మానసిక సమస్యలైనా సరే అక్క చక్కటి సొల్యూషన్ అన్నవి ఇస్తూ ఉన్నారు. మరి నిజంగానే బాబావారు మీకు అంతగా హెల్ప్ చేస్తూ ఉన్నప్పుడు మీరు ఎందుకు ఫ్రెండ్స్ చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోతూ ఉన్నారు? చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారని మీ వివరాలన్నీ చెప్తూ ఉన్నారు కదా. మరి ఈ నెంబర్కి ఒక్కసారి చక్కగా చిన్న లైక్ అయితే ఇచ్చేసి మీ హ్యాపీనెస్ నాకు షేర్ చేసుకోండి. మరి సాయినాథుని విషయానికి వస్తే కనుక, బిడ్డ ఏదో కోరిక తీరలేదని బాధపడుతున్నావు కదూ, కళ్ళ నీళ్ళ పెట్టుకుంటున్నావు కదూ, కోపంతో ఉన్నావు కదూ, భగవంతుడు కూడా నన్ను వదిలేశాడు, నా చెయ్యి వదిలేశాడు అని దూషించేస్తున్నావు కదూ, ఆ కోరిక తీరలేదని ఎంతో బాధపడిపోతున్నావు కదూ, సాక్షాత్తు నీ బాధ చూడలేక నీ బాబా 5 అతిపెద్ద గుడ్ న్యూస్లను అందివ్వబోతున్నానమ్మా. సాక్షాత్తు నీ సాయి నీ కోసం వచ్చి నీకు అందిస్తున్నాను తల్లి. అయితే నీకు తీరని కోరికలు ఎందుకు మిగిలిపోయాయి, ఎందుకు బాధపడుతున్నావు అంటే నువ్వు సరిదిద్దుకోవాల్సిన తప్పులు కూడా కొన్ని ఉన్నాయి బిడ్డ. నువ్వు మార్చుకోవాల్సినవి కూడా నీ లక్షణాలు గుణాలు కొన్ని కొన్ని ఉన్నాయి. ముందుగా అవేంటో చెప్పే ఆ తర్వాత నీకు ఆ సాయినాథుని అందిస్తున్న గుడ్ న్యూస్ ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వింటావు కదా. అయితే ఎవరూ లేనప్పుడు మాత్రమే, చుట్టూ ఎవరూ లేనప్పుడు ఒంటరిగా మాత్రమే నువ్వు ఈ సందేశాన్ని వినాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది. ఎందుకో తెలుసా? నీ సాయి ఇలా హెచ్చరిస్తున్నాను అన్నది నీకు తర్వాత తెలుస్తుంది కనుక జాగ్రత్త. మరో రేపు కొన్ని రోజుల్లోనే గురువారం రోజున పెద్ద 5 శుభవార్తలు నీ చెవిన పడబోతున్నాయి, నీ కంట పడిపోతున్నాయి. కనుక జాగ్రత్తగా వాటిని అందుకో, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. ముందుగా నువ్వు తెలుసుకోవాల్సిన తప్పులు ఏంటి, సరిదిద్దుకోవాల్సిన పొరపాట్లు ఏంటి చెప్తాను. వాటిని సరిదిద్దుకున్నావు అంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక నువ్వు ఎలా ఉంటావు, నీ మనస్తత్వం ఎలా ఉంటుంది, నువ్వు నలుగురితో ఎలా నడుచుకుంటావు అని అంటే కనుక నువ్వు కొన్ని నీకు తెలియని విషయాలు కూడా ఉన్నాయమ్మా బిడ్డ. అవి ఈరోజు నీకు చెప్పబోతున్నాను. నువ్వు చేస్తున్న తప్పులు ఏంటో, పొరపాట్లు ఏంటో, ఎక్కడ దిద్దుకోవాలో, ఎలా నడుచుకోవాలో ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమైపోతుంది. ఒక్కొక్కసారి ఎలా ఉంటావు అంటే నీ మనసులో ఉన్న విషయాలను అసలు బయట పెట్టవు కదా. ఇతరుల విషయాలైనా సరే గోప్యంగా ఉంచుతావు. అంటే ఒక గూఢచారివనే లాగా సమాచారానికి చక్కగా పనికొస్తావు బిడ్డ నువ్వు. ఎందుకంటే ఏదైనా గుట్టు రాబట్టాలి అంటే దిట్టంగా రాబడతావు, అంత తెలివి. ఇక అబద్ధాలు చెప్పాలంటే నీ దగ్గర చాలా కష్టమమ్మా. ఇతరులు చెప్పే విషయంలో కూడా నిజానిజాలను తేలిగ్గా గ్రహించగలుగుతావు. అంటే ఎవరైనా అబద్ధం చెప్తే ఇట్టే పసిగట్టేస్తావు అన్నమాట. అబద్ధం చెప్తున్నారు అని పసిగట్టేస్తావు. అంతటి తెలివితేటలు నీకు ఉన్నాయి. కానీ సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం అయితే నీది కాదు. దృఢ సంకల్పం, జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడుతూ ఉంటావు. నీకు మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ చివరికి అంటే చాలా కోపం కూడా ఎక్కువనే చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మంది శత్రువులు నీకు తయారవుతున్నారు తల్లి. ఎందుకో తెలుసా? ఎక్కువగా కోపం ఉంటుంది కనుక. అలాంటి కోపం ఉన్నవారు అంటే ఎదుటివారికి కొంచెం శత్రువులు పెరుగుతారు. మరి శత్రుత్వం పెరుగుతుంది. నీకు కోపం ఒక్కసారి వచ్చింది అంటే తారాస్థాయికి వెళ్ళిపోతుంది. తారాస్థాయికి వెళ్ళి ఉంటుంది కనుక నీతో జాగ్రత్తగా ఉండాలి. నీతో ఉన్నవాళ్ళు కోపం వచ్చే పనులు ఏవీ చేయకుండా ఉండడానికి వారు ప్రయత్నించాలి. నీకు గనక ఎక్కువగా కోపం వచ్చిందంటే కోపానికి ఖచ్చితంగా నీ కోపానికి ఎవరో ఒకరు నీ చేతిలో బలి అవి తీరాల్సిందే. బలి అంటే కోప్పట్టము, కొట్టడము, ఇంకేదో చేయడము కాదు. నీ నిర్లక్ష్యానికి గురి కావాల్సి వస్తుంది అని చెప్తున్నా. నీ మాటలకు గురి కావాల్సి వస్తుంది, నీ అసహనానికి గురి కావాల్సి వస్తుంది. ఏది ఉంటే అది సూటిగా మాట్లాడేస్తూ ఉంటావు. ఆ మాటలు కూడా విని మనసు గాయపరచుకోవడం కంటే వీరికి కోపం తెప్పించకుండా ఉంటేనే మంచిది కదా అన్న ఆలోచన నీ కుటుంబ సభ్యులకు కూడా, నీతో ఉన్న వాళ్ళకి కానీ అప్పుడప్పుడు కలుగుతూ ఉంటుంది. అందుకే నీకు కోపం తెప్పించకుండా ఉండడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. కోపం వచ్చే పనులు చేయకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎంత కోపం వచ్చినప్పటికీ కూడా అది కాసేపే, ఎలా తాటాకు మంటలాగా అలా బగ్గున రాజేసుకుని చప్పున చల్లారిపోతూ ఉంటుంది. ఆ క్షణం ఉంటుంది చూసావా, ఆ కాసేపు అల్ల కల్లోలం సృష్టించేస్తూ ఉంటావు. అందుకే నిన్ను బోళాశంకరుడు అని కూడా అంటారమ్మా.
అని చెప్పుకోవచ్చు కూడా. ఎందుకంటే బోళా శంకరుడికి కూడా కోపం ఎలా వస్తుంది, అలాగే అంతకంటే ఎక్కువగా ఏదైనా సరే నువ్వు భక్తితో కోరావు అంటే చక్కగా అడిగినవన్నీ క్షణాల్లో అమర్చేస్తాడు మహాశివుడు. అంటే బోళా శంకరుడు కోపం వస్తే కోపంలో ఊగిపోతూ ఉంటాడు. నువ్వు కూడా అంతే, ప్రేమతో పొంగిపోతాడు. నువ్వు కూడా అలానే అని చెప్పుకోవచ్చు. ఏదైనా ప్రేమ వచ్చినా అట్లాగే, ఏదైనా ఆ బోళాంగ శంకరుడు నన్ను తప్పైపోయింది కరుణించని శరణు కోరామా వెంటనే ఆగ్రహించేసి కోరికలు తీర్చేసేస్తాడు, అనుగ్రహించేసి. అలా అని నువ్వు ఏంటంటే నువ్వు తప్పు నువ్వు తెలిసాక తెలియక ఎలా చేసేసాను అని చెప్పి ఎవరైనా అనగలిగితే వెంటనే వారిని క్షమించేస్తుంటావు, అన్నీ కూడా మర్చిపోతావు. బోళాశంకరుడు అనుగ్రహించినట్టు దయచేసి నన్ను క్షమించని ఎప్పుడైనా ఎవరైనా అడిగారా, వేడుకున్నారా? ఇక అప్పుడు వెంటనే కూడా జాలి తలిచి వెంటనే కరిగిపోతావు. వారిపై అయితే అనుగ్రహం అన్నది చూపిస్తూ ఉంటావు. ఇక ఇంతే కాకుండా ఒక్కొక్కసారి నాది అని అనుకున్నావు అంటే కనుక అది ఖచ్చితంగా విజయవంతం అయ్యి నీది ఎప్పటికీ కూడా దాన్ని వదులుకోవడం సిద్ధంగా ఉండవు. ఆర్థికంగా కూడా ఎంతో నష్టపోవడం జరిగింది కదా బిడ్డ ఇదివరకు కాలంలో అయితే. ఎందుకు అంటే ఆర్థిక పరంగా అభివృద్ధి అన్నది లేక, ఒకవేళ వచ్చిన అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు కూడా, వృధా ప్రయాసాలు, ఇలా ఆర్థిక పరంగా ఎన్నో చవి చూడాల్సి వచ్చింది. కొన్నంత వరకు అప్పులు కూడా చేశావనే చెప్పుకోవాలి. అవన్నీ తీరకనే ఒక్కొక్కసారి కోపంతో ఊగిపోతూ ఉన్నావు. ఎక్కువ ప్రశాంతంగా నష్టపోతుంగా ఆర్థికంగా నువ్వు నష్టపోయినట్లు ఎవరూ కూడా నష్టపోలేదని చెప్పుకోవాలి. దాని నుంచి తేరుకోలేకపోయావని కూడా చెప్పుకోవాలి. అందుకని ఇంత కోపం కూడా వస్తూ ఉంటుంది నీకు. కానీ నీకైతే ఒక 5 శుభవార్తలు నేను అందించబోతున్నానమ్మా, నీకు లభిస్తున్నాయి బిడ్డ. నేను చెప్పాను కదా, నువ్వు దాని గురించి ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. నీ ఇంట్లో అయితే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. నీ ఇంట్లో పెళ్లి కాని వారు ఎవరైనా ఉన్నారా? అలాంటి వారికి ఇప్పుడు ఈ క్షణం అయితే పెళ్ళి సంబంధాలు చూడటం కుదురుతాయి. పెళ్లి బాజాలు మోగుతాయి. చక్కగా శుభకార్యం జరిగిపోతుంది, పెళ్లి జరిగిపోతుంది అనే విషయాన్ని కూడా నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా పెళ్లికి సంబంధించిందే నీ జీవితంలో ఉండబోతుంది. లేదా ఒక శుభవార్త పెళ్ళి కానీ ఏదైనా ఒక శుభవార్త కానీ చేయాలి అని నువ్వు ఎంతో కాలంగా ఆలోచిస్తున్నావు కదా, ఆ శుభకార్యం అయితే నీ ఇంట్లో జరిగిపోతుంది. దానికోసం ఈ రోజుల్లో ఒక 5 రోజుల్లో అయితే ప్రణాళిక అయితే మొదలు పెట్టుకోమ్మా. చేసుకున్నావు అంటే దానికి నాంది పలికావు అంటే 4 శుభవార్తలు నీకు జాగ్రత్తగా విను చెప్తాను. కానీ 5 శుభవార్తలు లభించాలి అంటే నువ్వు కొన్ని పరిహారాలు, కొన్ని మార్పులు కూడా చేసుకోవాలి, చేర్పులు ఒక బిడ్డ ఖచ్చితంగా పాటించవలసి ఉంటుందమ్మా. అవి ఏంటో కూడా నీకు ఈరోజు సాయి చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను. అంత మాత్రమే కాదు తల్లి, ఈ 5 రోజుల్లో నీకు 5 అతిపెద్ద గుడ్ న్యూస్ లభించబోతున్నాయి కనుక వదులుకోకుండా జాగ్రత్తగా చూడు.
ఎందుకు అని అంటే కనుక ఇక్కడ ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడు బిడ్డ అని ఎందుకు చెప్పానో తెలుసా బిడ్డ? అది ఎందుకు చెప్పానంటే కనుక ఈ సందేశాన్ని, ఈ వీడియోని అందరూ ముందు చూసినట్లయితే కనుక ఈ శుభవార్తలు లభించబోతున్నాయి అని చెప్పి వారికి అర్థమైపోతుంది. వీరికి మంచి గుడ్ న్యూస్లు అందబోతున్నాయి, శుభవార్తలు రాబోతున్నాయి, వారికి అర్థమైపోతుంది. అలా అర్థమైంది అంటే కనుక ఆ సమయంలో వాటిని జరగనివ్వకుండా ఉండే ప్రయత్నాలు కూడా వారు చేస్తారు. లేదా అబ్బా వీరికి ఇంతటి శుభవార్తలా అని మనసులో అనుకున్నా కూడా నరదృష్టి కూడా మీకు సోకుతుంది. నరదృష్టి వాళ్ళ నుంచి కొంచెం ఈర్ష్య, అసూయ మనసులో ఒక్కొక్కసారి అలా వచ్చినా ఆ ప్రభావం నీ మీద ఉంటుంది. వచ్చే శుభవార్తలు కూడా రాకుండా వెనక్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటుంది బిడ్డ. అంతేకాదమ్మా, కొంతమంది నీ పక్క మంచిగానూ ఉన్నారు, చెడ్డవాళ్ళను కూడా నువ్వు చోటిచ్చావుగా. మంచి వాళ్ళతో పాటు చెడ్డవాళ్ళకు కూడా చోటిచ్చావు కనుకనే మంచి వాళ్ళు నీ శుభవార్తలు విని సంతోషించి ఆనందించిన కొంచెం నువ్వంటే పడని వాళ్ళు మాత్రం కల్మషం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే వీళ్ళకి ఇంతటి శుభవార్తలా అని నిన్ను పతనం చేయాలని, నాశనం చేయడానికి కూడా ఎక్కువగా కోరుకుంటూ నువ్వు ఉంటూ జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా నువ్వు ఖచ్చితంగా ఎవరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా గదిలో కూర్చుని మరీ చూడవలసి ఉంటుంది బిడ్డ. ఇక నీ యొక్క కోపం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు కూడా నువ్వు చేయాల్సి ఉంటుంది. చక్కగా నీ యొక్క కోపాన్ని తగ్గించుకుని అలాగే నలుగురితో మనుషులతో కలవడం మొదలుపెట్టావనుకో, ప్రతి ఒక్కరి అండదండ నీకు తోడు ఉంటుంది, నీకు సహాయం కూడా ఉపయోగపడుతుంది. కానీ నువ్వెవరితోనూ కలవటానికి అంతగా ఇష్టపడటం లేదు, ఒక్కదానివే ఉండడానికి ప్రయత్నిస్తున్నావు. కష్టమో నష్టమో నీ లోపల నువ్వే భరిస్తూ కుమిలిపోతూ ఉంటున్నావు. కానీ అది అన్నిసార్లు అంత మంచిది కాదమ్మా. ఒక్కొక్కసారి భరించలేని బాధ ఉన్నప్పుడు నీ అయిన వాళ్లకు, మనసుకు చాలా దగ్గరగా ఉన్న వాళ్లకు, నీ కుటుంబ సభ్యులకు నువ్వు కొంతవరకు చెప్పుకున్నావు అంటే భారం తగ్గుతుంది. దాని నుంచి నువ్వు కష్టం బయటపడటానికి ఏదైనా మార్గం చెప్తారు వాళ్ళు. అది కూడా మంచివారితో మాత్రమే, నీ మేలు కోరే వారితో మాత్రమే నువ్వు మనసు విప్పి మాట్లాడవలసి ఉంటుంది. వారు ఏదైనా సహాయం కావాలని అనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడవు కదా నువ్వు. కనుక నువ్వు బయటికి వచ్చి చక్కగా జనాల్లో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితోనూ కలుపుగోలుతనంగా ఉంటూ మాట్లాడటం చేస్తే అందరూ కూడా చక్కగా మసులుకోవడం అనేది జరుగుతుంది. అప్పుడు నీకు చాలా మంచిది అవుతుంది, నీకు చాలా మంచి చేకూరుతుంది కూడా. కనుక ఖచ్చితంగా అందరితోనూ నువ్వు కలవడానికి ప్రయత్నం అయితే చేయమ్మా బిడ్డ. ఒంటరిగా ఎప్పుడు కుమిలిపోవద్దు, ఉండవద్దు. ఇక నీకు ఏవైతే శుభవార్తలు వినిపించబోతున్నానో మరి 5లో రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక నూతన గృహం అనేటటువంటిది కూడా నువ్వు కొనబోతున్నావు లేదా కట్టుకోబోతున్నావు. ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఎందుకో తెలుసా?
ఎన్నాళ్ళుగానో సొంత ఇంటి కల అనేది ఒకటి నీకు ఉంది కదూ, వెంటాడుతూ ఉంది కదూ. ఎప్పుడు బాబా నేను నా ఇంట్లోకి వెళ్తాను, నా సొంత ఇంట్లోకి ఎప్పుడు వెళ్తాను అని ఎన్నిసార్లు నా ముందు నన్ను కూడా అడిగావు కదూ. ఎన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకున్నావు. ఆ యోగం ఉందా లేదా? మేము అంటే ఇల్లుతో గడిపి సొంత ఇంట్లో మా బిడ్డలతో సొంత ఇంట్లో కలిపే ప్రాప్తం ఉందా లేదా బాబా, అవకాశం ఉందా అంటూ ఎన్నోసార్లు అడిగావు కదా. అది ఈ సమయం నీ జీవితంలో వచ్చింది బిడ్డ. అయితే సొంత ఇల్లు కొనుక్కుంటున్నావు లేదా కొట్టుకుంటున్నావు, ఏదో ఒకటైతే చేస్తావమ్మా. లేదంటే ఆ సొంత ఇల్లుకు కావాల్సిన భూమి ఏదైతే ఉందో అది నీకు దాన్నైనా కూడా కొంటావంటే నువ్వు అనుకున్నది జరిగి తీరుతుంది. ఇక మూడవ శుభవార్త ఏదైతే ఉందో అది నీ అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఎప్పటి నుంచో నయం కావడం లేదు అని అనుకుంటున్నావు, లేదంటే ఇప్పుడు తగ్గుతాయమ్మాయి, మళ్ళీ మొదలవుతాయి. అలాగా అనారోగ్యంతో ఎప్పటి నుంచో నువ్వు విలవిల్లాడిపోతూ బాధపడిపోతూ ఉన్నావు కదా, అవన్నీ కూడా ఇప్పుడు తగ్గిపోతాయి, ఇప్పుడు దూరం అయిపోతాయి. దానికి సరైనటువంటి మందు దూరం నీకు దొరుకుతుంది, లేదా ఒక డాక్టర్ నీకు పరిచయం అవుతారు. కనుక నీకు సంపూర్ణ ఆరోగ్యం సమస్యలన్నీ తీరిపోయి సంపూర్ణ ఆరోగ్యం నీకు ఆ సమస్యల నుంచి పరిష్కారం అనేది ప్రాప్తిస్తుంది. మరి నాలుగవ శుభవార్త ఏంటి అంటే ఒక భూమికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అది భూమికి సంబంధించిన సమస్యలు కూడా దూరం అయిపోతాయి. ఇక అంతేకాకుండా మరి దీంతో పాటుగా నీకేమైనా కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా దూరమైపోతాయి ఉన్నాయని సాక్షాత్తు నీ బాబాని నేను ఈ నాలుగవ శుభవార్త. ఇక ఐదవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే నీ భవిష్యత్తు పరంగా ఆర్థిక పరంగా అభివృద్ధిని అన్నది చెందబోతున్నావమ్మా. అప్పులన్నీ కూడా తీరిపోయి ఈ సమయంలో నీకు అలాగే నీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా నీకు రాబోతుంది. ఆర్థిక విషయాల్లో గొప్ప రోజులు నీకు రాబోతున్నాయని నేను నీ దుర్గ బాబాను చెప్పబడుతున్నాను బిడ్డ. నీ ఆదాయాన్ని పెంచుకోవడానికి అనేక అవకాశాలు లభిస్తాయమ్మా. అంటే ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. నువ్వు ఊహించిన విధంగా డబ్బు సంపాదన రాబడి అన్నది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఎందుకో తెలుసా? అక్కడ నిన్ను ఆశీర్వదిస్తుంది సాక్షాత్తు నీ బాబానమ్మా. నీ బాబా సాక్షాత్తు నీకు చక్కగా ఆపద నుంచి రక్షించి కోరిన కోరికలు తీర్చేటానికి నీ తండ్రి ఆశీర్వాదం నీ మీద ఉంది కనుకనే ఇన్ని శుభవార్తలు నీకు చేస్తున్నాను బిడ్డ. సొంత ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నావు. ఎవరికైతే ఇక పెళ్ళిళ్ళు జరగలేదో వాళ్ళకి పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. ఆరోగ్యాన్ని మించిన మహాభాగ్యం ఏదైనా ఉందా? దీర్ఘకాలిక రోగాలతో ఎంతో నలిగిపోయి సతమతమైపోయావు. అవన్నీ ఇప్పుడు దూరమైపోతున్నాయి. సంపూర్ణ ఆరోగ్యంతో ఉండబోతున్నావు. అలాగే నీకు కోర్టు సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా సమస్య పోయి దూరమైపోతాయి. ఇక ముఖ్యంగా మరీ ముఖ్యంగా డబ్బు లేనిదే అసలు జీవితమే గడవడం లేదు కదా బిడ్డ. నీకు ప్రతి ఒక్కరికి కూడా డబ్బు ఉంటేనే జీవితం మొదలవుతుంది, క్షణం గడుస్తుంది. అలాంటి డబ్బు పుష్కలంగా నీ దగ్గరకు నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఇంతవరకు అప్పులతో ఎంత బాధపడ్డావో, వడ్డీలు కట్టలేక అల్లల్లాడిపోయావు, అవన్నీ కూడా తీరిపోతున్నాయి. ఈరోజు అవన్నీ అంతమైపోతున్నాయి. అప్పుల బాధల నుంచి బయటపడి హాయిగా నువ్వు గుండెల మీద చేసుకుని పడుకోబోతున్నావు. అలాంటి అద్భుతమైన సమయం నీకు వచ్చేసింది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అయితే ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిన్ను నువ్వు నమ్ముకుని చేయాల్సి ఉంటుంది. తేడా లేదా నమ్మకమైన వ్యక్తిని అంటే నీ కుటుంబంలో మీ అమ్మ, నాన్న, భార్య, భర్త, అక్క, చెల్లెలు ఇలా నమ్మకమైన వారి దగ్గర మాత్రమే ఆర్థిక సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. తల్లి, ఇక నీ జీవితానికి సంబంధిస్తే మాత్రం నీకు ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట, నువ్వు చేసే వృత్తి ఏదైతే ఉందో అక్కడ గొప్ప గొప్ప అవకాశాలు లభించబోతున్నాయి. నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఇక ముందు నిన్ను చూసిన వాళ్ళు, నేను ఇంతకాలం చూసింది ఈ వ్యక్తినేనా, ఈరోజు ఇంతలా మారిపోయాడు, ఇంతలా ఎదిగిపోయాడు, నిన్న మొన్నటిదాకా రూపాయికి రూపాయి కూడా బాధపడ్డా ఈ వ్యక్తి ఈరోజు ఈ స్థితిలో ఉన్నాడా, ఉన్నత స్థాయికి అని నోటి మీద వేలేసుకునేటట్లుగా ఉంటుంది. అలాంటి ఒక అద్భుతమైన రోజు నీకు రాబోతోంది. అయితే ప్రతి ఒక్కరిలోనూ కూడా విజయం అనేది నువ్వు సాధిస్తావు. ఏది పట్టుకున్నా ముట్టుకున్నా కూడా బంగారం అయిపోతుంది. బిడ్డా, చూసావు కదా, నీకు నీ బాబా నీకు సాక్షాత్తు అందిస్తున్న 5 శుభవార్తలు విన్నావు కదా. ఇవన్నీ కూడా నిర్లక్ష్యం చేయకుండా చక్కగా అందుకో. నీకు ఈ 5 రోజుల్లో లోపు కూడా ఇవన్నీ జరిగిపోతాయి. ఈ లోపు ఒక్కసారి నువ్వు నా ఆలయానికి వచ్చి తులసి మాలను సమర్పించుకుంటావు కదా బిడ్డా. పొంగిపోతానమ్మా, ఉప్పొంగిపోతాను తల్లి. ఆ తర్వాత నీ సాయి ఆశీస్సులు, నీ సాయి అండ దండ ఉండనే ఉంది కదా బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలనే ఈ సాయి ఆశ అంటూ బిడ్డ నీకు నా ఆశీర్వాదములు ఎప్పుడు ఉంటాయమ్మా. తల్లి, నువ్వెప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటూ ఉంటాను. నా బిడ్డ సంతోషంగా ఉంటేనే కదా నాకు ఆనందం. నీకు మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది తల్లి. కలగాలనే నేను కూడా ఆశపడుతున్నాను. ప్రతి వ్యక్తి కూడా తాను సంపాదించిన డబ్బులతో కడుపు నిండా తినడానికే చూస్తారు కదా. కోటి కోసమే కదా కోటి విద్యలు అంటారు. పొట్ట నింపుకోవడానికి 4 మెతుకుల కోసమే ఇన్ని పరుగులు, అగచాట్లు అన్నీ కూడా. అయితే ఆహారాన్ని వృధా చేయటం మాత్రం లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందమ్మా. ఇంట్లో నుంచి మీరు బయటకు పంపిన వాళ్ళు అవుతారు. ఇటు కనుక ఆహారాన్ని మాత్రం ఎప్పుడు కూడా వేస్ట్ చేయవద్దు బిడ్డ. జాగ్రత్తగా ఖచ్చితంగా తీసుకోవాలి. నువ్వు ఎప్పుడు కూడా వృధా చేయవద్దు. ఎందుకంటే కష్టపడి సంపాదిస్తున్నావు కదా, కష్టపడి తత్వాన్ని కలిగి ఉన్నావు కదా. నువ్వు సంపాదించిన దానిలో కొంత శాతమైన లేని వారికి దానం చేయి తల్లి. దానివల్ల లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. దానం చేయడం వల్ల పూర్వజన్మల పాపాలు కూడా నశిస్తాయి తల్లి. ఇక గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. పేదవారికి అన్నదానము, వస్త్రదానము చేయడం వల్ల నీకే కాదు నీ బిడ్డలకు, నీ వంశానికి పుణ్యం కలుగుతుంది. గురువారం రోజు నువ్వు ఈ విధంగా చేసావంటే లక్ష్మీదేవికి చక్కగా రేపు శుక్రవారం వచ్చే రోజున ఎర్రమందార పువ్వులతో, చామంతి పువ్వులతో అమ్మను కూడా కొలుచుకో. నీ కోరికలన్నీ నెరవేరుతున్నాయి కనుక అవన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టం కనుక చక్కగా పూజించుకో. ఈ గురు శుక్రవారాలు నీకు ఎంతో ఐశ్వర్య యోగం అనేది పడుతుంది. బిడ్డ, ఎంతవరకు నువ్వు చేయకూడని పనులు ఏమిటో చెప్పాను, నువ్వు చేస్తున్న ఘోరమైన తప్పులు ఏంటో కూడా చెప్పాను. ఇప్పుడు అదృష్టం నీ ఇంట్లోకి వచ్చే ముందు నీకు చక్కగా ఈ సూచనలు కనిపిస్తున్నాయి కదా, వాటిని జాగ్రత్తగా గమనించుకో. ఆ సూచనలను నువ్వు నీకు కనిపిస్తాయి. నీకు అంటే నీ ఇంట్లోకి అదృష్టం అనేది వస్తుంది. ధనలక్ష్మికి డబ్బులు మూటలతో నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది. అందుకే అలాంటి సంకేతాలను పంపించాలని నువ్వు అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా నువ్వు ఎప్పుడూ కూడా ఇట్లాంటి మంచి మంచి పనులు చేయడం వల్ల నీ సాయి అనుగ్రహంతో పాటు ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా నీకు కలుగుతుంది. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలనే కదా బిడ్డ సాయి అనేక సందేశాల ద్వారా నీ ముందుకు వచ్చి అందిస్తూ ఉన్నాను. నువ్వు నిర్లక్ష్యం చేయకుండా వాటిని ఫాలో అవుతున్నందుకు నిజంగా నిజంగా అంటే నిజంగా నీకు ధన్యవాదాలు తల్లి. నీకు ఇటువంటి అదృష్ట యోగం కల్పించాలని ఈ రోజున నీకు ఇటువంటి ఆ సందేశాన్ని తీసుకొచ్చానమ్మా. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు ఎంతో అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం, అంతరార్థం ఉంది కదా. మీకందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను. నచ్చింది అని అనుకున్న వాళ్ళందరూ తప్పకుండా ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చి మీ సపోర్ట్ నాకు అందించండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.